ఫార్ములా ఈ-కార్ రేసింగ్ కేసులో కేటీఆర్కు ఎదురుదెబ్బ తగిలింది. ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి ఇచ్చారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఫార్ములా ఈ కేసులో ఏసీబీ ప్రాసిక్యూషన్ కోసం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇచ్చారు. దీనికి సంబంధించి అంటే ఫార్ములా ఈ కేసుకు సంబంధించి హైదరాబాద్లో జరిగినటువంటి ఈ కేసులో గత ప్రభుత్వం అంటే కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దీనిలో అవకతవకలు జరిగాయని ఫార్ములా ఎఫ్ఈఓ సంస్థకు ప్రభుత్వం అనుమతి లేకుండా, క్యాబినెట్ అనుమతి లేకుండా ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా ఆ నిధులు మంజూరు చేశారనేది ప్రధానమైన అభియోగం. దానికి సంబంధించి అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్గా, అదేవిధంగా పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ అంటే కేటీఆర్ చెబితేనే ఈ విధంగా చేశామని చెప్పారు. దానికి సంబంధించి ప్రభుత్వం ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఏసీబీ సుదీర్ఘంగా దర్యాప్తు జరిపింది. అవినీతి నిరోధక చట్టం ప్రకారం ప్రజాప్రతినిధులపైన కానీ అధికారులపైన కానీ కేసు నమోదు చేయడానికి గవర్నర్ అనుమతి అవసరం కాబట్టి గతంలో కేటీఆర్ పైన కేసు నమోదు చేయడం కోసం గవర్నర్ అనుమతి కోరారు. గవర్నర్ గతంలో కేసీఆర్ కేటీఆర్ పైన కే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి గతంలో అనుమతి ఇచ్చారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత సుదీర్ఘంగా విచారణ జరిగింది. కేటీఆర్కు నోటీసులు ఇచ్చారు. కేసీఆర్ కేటీఆర్ను కూడా గతంలో ప్రశ్నించారు. అదేవిధంగా అరవింద్ కుమార్ను, అదేవిధంగా హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులు, ప్రభుత్వ అధికారులు అందరినీ కూడా చాలామందిని దీనికి సంబంధించిన విచారణ జరిపారు. సుదీర్ఘమైన విచారణ తర్వాత దానిపైన కోర్టులో ఛార్జ్షీట్ వేయడం కోసం ఏసీబీ సిద్ధమైంది. అయితే అందులో ఏసీబీ ఒకవేళ ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి కూడా ఒకవేళ దాని అభియోగాలు ఉన్నట్లయితే ప్రజాప్రతినిధులపైన, అదేవిధంగా ఉన్నతాధికారులపైన సంబంధిత అధికారుల వారి విభాగ అధిపతుల నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఒక మంత్రిగా అవినీతి అభి అభియోగాలు ఉన్నాయి కాబట్టి, మంత్రిగా నేరాభియోగాలు ఉన్నాయి కాబట్టి మంత్రిత్వానికి ఆ క్యాబినెట్కు నేతృత్వం వహిస్తున్న గవర్నర్ నుంచి అనుమతి పొందాల్సి ఉంటుంది. కాబట్టి కే కేటీఆర్ పైన ఛార్జ్షీట్ దాఖలు చేయడం కోసం కే ప్రాసిక్యూషన్ కోసం అనుమతి ఇవ్వాలని ఏసీబీ ప్రభుత్వం ద్వారా గవర్నర్ కోరింది. అయితే సుదీర్ చాలా కాలంగా దాదాపు అంటే సెప్టెంబర్ పదవ తేదీన దీనికి సంబంధించిన ప్రాసిక్యూషన్కి అనుమతి కోరుతూ కే గవర్నర్కు లేఖ రాశారు. అనేక విషయాలు తర్జన భర్జన జరిగిన తర్వాత న్యాయపరమైన అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈరోజు గవర్నర్ అనుమతి ఇచ్చారు. దీనికి సంబంధించిన త్వరలోనే ఏసీబీ అధికారులు కేటీఆర్ పైన ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా అరవింద్ కుమార్, అదేవిధంగా అందులో ఉన్నటువంటి మిగతా ప్రభుత్వ అధికారులకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి అనుమతి కోరింది. వారికి సంబంధించి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే అరవింద్ కుమార్కి సంబంధించి కేంద్రంలో డిఓపీటీ నుంచి కూడా అనుమతి రావాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అనుమతి కోసం ఏసీబీ వేచి చూస్తుంది. అయితే ముందుగా ఇప్పుడు కేటీఆర్ పైన ఛార్జ్షీట్ దాఖలు చేస్తారా లేక అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఛార్జ్షీట్ దాఖలు చేస్తారా అని వేచి చూడాల్సి ఉంటుంది. అనేక అంశాలు అంటే సుమారు యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఇందులో దుర్వినియోగం అయ్యాయని ప్రధానమైన అభిషేకం అభియోగం. దానికి సంబంధించి ప్ర ప్రమాణ అంటే నిబంధనలు పాటించకుండా, అదేవిధంగా క్యాబినెట్ అనుమతులు కానీ, ఆర్థిక శాఖ అనుమతులు కానీ, ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగి వీటన్నిటిని ఉల్లంఘించి ఆ యాభై కోట్ల రూపాయలు అనధికారికంగా కేటీఆర్ చొరవతో అప్పుడు ఉన్నటువంటి పురపాలక శాఖ నిధులు మళ్లించినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఏసీబీ విచారణలో తేలినట్టుగా తెలుస్తుంది. దానికి ప్రతిఫలంగా బీఆర్ఎస్ పార్టీకి బాండ్స్ రూపంలో కొంత నిధులు వచ్చాయని ప్రధానంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఏసీబీ దీనిపైన సుదీర్ఘమైన విచారణ జరిపిన తర్వాత ఒక తుది నివేదిక సిద్ధం చేసింది. దాన్ని కోర్టులో దాఖలు చేయడానికి సిద్ధం చేస్తున్నారు.
ధన్యవాదాలు నాగేష్ చారి. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో కేటీఆర్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ నాడు తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, ఈ కేసుకు సంబంధించి కేటీఆర్ వాదన ఏంటి?
బీఆర్ఎస్ హయాంలో నిర్వహించిన హైదరాబాద్ వేదికగా నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి తదుపరి ఎడిషన్ నిర్వహించకుండా అర్ధాంతరంగా గ్రీన్ కో సంస్థ వైదొలిగిన నేపథ్యంలో అప్పటి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ హెచ్ఎండిఏ వైస్ చైర్మన్ గా ఉన్న హోదా నేపథ్యంలో దానికి సంబంధించిన ప్రమోటర్ సంబంధించిన నిధులను బదిలీ చేయ ప్రభుత్వ హెచ్ఎండిఏ నుంచి బదిలీ చేయాలని అప్పుడు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న అరవింద్ కుమార్ కు ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించి విచారణ జరుగుతుంది. ప్రధానంగా నిబంధనలకు విరుద్ధంగా ఒక విదేశీ కంపెనీకి యాభై నాలుగు కోట్లకు పైగా నిధులను చెల్లించారు. ఇందులో విదేశీ మారకంకు సంబంధించిన లావాదేవీలు కూడా ఉన్న నేపథ్యంలో నిబంధనలు పాటించలేదు, అనుమతులు తీసుకోలేదు. ఈ నేపథ్యంలోనే అక్రమాలకు పాల్పడ్డారు, లబ్ధి చేకూర్చారన్న ఆరోపణల నేపథ్యంలో కేటీఆర్ సంబంధించిన విచారణ జరు కొనసాగుతుంది. ఇప్పటికే ఆ నాలుగు మార్లు కేటీఆర్ అవినీతి నిరోధక శాఖ ముందు విచారణ కూడా హాజరయ్యారు. అప్పుడు కూడా ఒకటే అంశాన్ని స్పష్టంగా చెప్పారు. హెచ్ఎండిఏ వైస్ చైర్మన్ గా తాను ఉన్నాను, పురపాలక శాఖ మంత్రిగా ఉన్నాను, దానికి సంబంధించి నిబంధనల ప్రకారమే తాను ఇందుకు సంబంధించి ఆదేశాలు జారీ చేశారు. తాను ఒక్క రూపాయి కూడా ఇందులో ఎక్కడ నష్టపోయింది లేదు, ఎక్కడ కోల్పోయింది లేదు, ప్రభుత్వ ఖజానాకు నష్టం కూడా జరిగింది లేదు. ఇక్కడ ప్రభుత్వం నుంచి చెల్లించి హెచ్ఎండిఏ నుంచి చెల్లించిన డబ్బులు ఆ విదేశీ కంపెనీకి వెళ్ళాయి తప్ప ఇందులో ఎటువంటి ఆ అవినీతికి ఆస్కారం లేదని కేటీఆర్ పదే పదే చెప్తూ వస్తారు. ఇటీవల కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా కూడా రాజకీయ రంగు పులుపుకున్న నేపథ్యంలో కూడా కేటీఆర్ మరొక మారు ఇదే అంశాన్ని తన వాదన చెప్పారు. అందులో ఒక్క రూపాయి అవినీతి కూడా లేదు, తాను ఎలాంటి అవినీతికి పాల్పడిన నేపథ్యంలో తనపై ఎటువంటి విచారణ చేసుకోవచ్చు అంటూ కూడా కేటీఆర్ పదే పదే స్పష్టం చేస్తూ వస్తున్నారు. ప్రత్యేకించి తాను అప్పటి హెచ్ఎండిఏ వైస్ చైర్మన్, హెచ్ఎండిఏ పాలక మండలికి సంబంధించిన వైస్ చైర్మన్ హోదాలో అప్పటి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శికి ఆదేశాలు ఇచ్చారు. తన ఆదేశాల ప్రకారమే నిధులు బదిలీ చేశారు. ఆ నిధుల బదలాయింపులో ఎలాంటి అక్రమాలు జరగలేదు. ఏవైనా నిబంధనలకు సంబంధించి ఏమైనా ఉంటే మిగతా ఎగ్జిక్యూటివ్ అధికారులు చూసుకోవాలి తప్ప తన ఇక్కడ ఎటువంటి అవినీతి జరగట్లేదని కేటీఆర్ మొదటి నుంచి చెప్తూ వస్తారు. అదే అంశాన్ని మరొక మారు చెప్పనున్నారు. ఇప్పుడు తాజాగా ఛార్జ్ షీట్ దాఖలు చేసి విచారణ నేపథ్యంలో పరిణామాలు కీలకంగా మారనున్నాయి.
ధన్యవాదాలు రఘువర్ధన్. ఈ కార్ రేసింగ్ కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున నాడు తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, మాజీ మంత్రి కేటీఆర్ను ఏసీబీ విచారించేందుకు గవర్నర్ అనుమతికి సంబంధించి వివరాలేంటి?
ఫార్ములా ఈ కేసుకు సంబంధించి ఇప్పటివరకు కొన్ని రో- కొన్ని రోజులుగా స్తబ్దుగా ఉన్నటువంటి, అంటే గవర్నర్ ప్రజాప్రతినిధి కావడంతో గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉన్నటువంటి కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫైల్ సిఎస్ వద్దకు చేరుకుంది. నెక్స్ట్ ఆ సిఎస్ నుంచి తమకు అందగానే ఈ పనులు ప్రారంభిస్తామని చెప్పేసి అతనిపై ఛార్జ్ షీట్ నమోదు చేసి కోర్టులో ట్రయల్ చేసేందుకు ఏసీబీ సిద్ధమవుతుంది. సో ఆల్రెడీ ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి అన్ని సిద్ధం చేసి పెట్టినటువంటి ఏసీబీ దీనిలో ఛార్జ్ షీట్ ఫైల్ చేసేందుకు సిద్ధంగా ఉంది. అయితే ఇప్పుడు ఈ అనుమతి కోసం కొన్ని రోజులుగా వెయిట్ చేస్తుంది. సుమారు రెండు నెలలకు పైగానే గవర్నర్ వద్ద ఈ ఫైల్ పెండింగ్ లో ఉన్నట్లుగా ఆ, తెలుస్తోంది. గతంలో ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకు అక్రమంగా హెచ్ఎండిఏ నిధుల నుంచి ఆ, బదిలీ ఎలాంటి అనుమతులు పొందకుండానే హెచ్ఎండిఏ ఖాతా నుంచి నగదు బదిలీ చేసిన వ్యవహారం, అప్పుడు ప్రమోటర్ గా తప్పుకున్నటువంటి గ్రీన్ కో కంపెనీకి సంబంధించినటువంటి దాంట్లో అప్పుడు ప్రమోటర్ గా ఉండడం ఉండడం అది సడన్ గా ఫస్ట్ సీజన్ తర్వాత తప్పుకున్న అనంతరం ఆ, వేరే ప్రమోటర్ ను వెతకకుండానే ప్రభుత్వం అప్పుడు హెచ్ఎండిఏనే ప్రమోటర్ గా వ్యవహరించి ఈ డబ్బులు ఆ ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకి కట్టాల్సినటువంటి నగదుని వాళ్ళు చెల్లించి చెల్లించారు. సో దీనికి సంబంధించి ఎలాంటి ఆర్థికపరమైనటువంటి అనుమతులు తీసుకుపోవడం, అప్పుడు కేటీఆర్ దీనికి ఆదేశాలు ఇవ్వడం, ఆ ఆదేశాలు ఇచ్చారని అప్పుడు అరవింద్ కుమార్ దాంతో పాటుగా బిఎల్ఎన్ ఆయన రెడ్డి అతను అప్పుడు ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్ ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కేటీఆర్ ఇచ్చినటువంటి ఆదేశాల కారణంగానే ఈ మొత్తం జరిగిందని అప్పుడు దర్యాప్తులో తేలింది. కాబట్టి అప్పుడు ఆ కేసులో ఆయన ఏ వన్ గా పెట్టారు. ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా అరవింద్ కుమార్, ఏ త్రీ గా బిఎల్ఎన్ రెడ్డి అప్పుడు ఈ కేసులో ఆ, ఉన్నారు. సో ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతున్నటువంటి సమయంలో పలు కీలకమైనటువంటి అంశాలు గుర్తించారు. ఒకవైపు ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా వీడియో కాన్ఫరెన్స్ లో వాళ్ళు కూడా విచారించారు. ఒప్పందం జరిగినటువంటి విధానం, ఆ ఇప్పుడు హెచ్ఎండిఏ అప్ టు గ్రీన్ కో, దాంతో పాటుగా ఆ ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకు సంబంధించినటువంటి ఈ రేసులు నిర్వహించేందుకు ఆ చేసుకున్నటువంటి ఒప్పందం ఏ విధంగా జరిగింది, చెల్లింపులు ఏ విధంగా కొనసాగాయి అనే దానికి సంబంధించినటువంటి వివరాలు సేకరించారు. ఒకవైపు ఆ హెచ్ఎండిఏ ఖాతా నుంచి వాళ్ళకి అందినటువంటి నిధులకు సంబంధించినటువంటి స్లిప్లు కూడా ఏసీబీ సేకరించింది. వీటన్నింటినీ కూడా ఒక ఫైల్ సిద్ధం చేసి పెట్టారు. ఒకవైపు అరవింద్ కుమార్ ని ప్రాసిక్యూషన్ చేసేందుకు ఆ ప్రభుత్వాన్ని నుంచి ప్రభుత్వం నుంచి అనుమతులు అనుమతులు కోరింది. తర్వాత ఇప్పుడు ప్రజాప్రతినిధి కావడంతో ఇక్కడ ఇతన్ని గవర్నర్ నుంచి అనుమతులు కోరడంతో ఈ కేసులో ఉన్నటువంటి దాదాపు మరొక ముందడుగు పడింది అని చెప్పాలి. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి కోర్టు ట్రయల్ కి చేస్తున్న క్రమంలో కోర్టు విచారణ ప్రకారం కేటీఆర్ విచారణకి హాజరు కావాల్సి ఉంటుంది.
రైట్
ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత ఈ కేసుకు సంబంధించిన ఒక్కొక్కరిగా కోర్టులో ట్రయల్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది.
రైట్ ధన్యవాదాలు నాగార్జున.